ఈనాడు ఈ ధారణ కేవలం ఫోన్ ట్యాపింగ్ అనేటువంటి అంశమే కాకుండా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఒక బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ యొక్క కుటీర రాజకీయాలు, కుట్ర రాజకీయాలు అనేవి ప్రజలకు తెలియజేయాల్సినటువంటి ఒక అవసరం ఉంది. కాబట్టి ఈ ధర్నా ద్వారా తెలంగాణ ప్రజలకు, దేశ ప్రజలకు ఈ రెండు రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి ఒక దొంగ నాటకాన్ని బట్టబయలు చేయడానికి ఈ ధర్నా కేవలం ఆరంభం మాత్రమే. ఆరంభంలోనే లక్ష్మణ్ గారు చెప్పారు, ఒక ఉద్యమం ఇది. ఆ ఉద్యమంకి ఇది ఈరోజు ఇందిరా పార్క్ నాంది మాత్రమే పలకడం జరిగింది. ఈ రేపు రాబోయే రోజుల్లో తెలంగాణలో గ్రామ గ్రామాల్లో దీనిపైన ప్రజలు ప్రతిఘటిస్తారనే విషయాన్ని కూడా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది మిత్రులారా. భారతదేశ రాజ్యాంగ రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ వన్ అనేది మనకు తెలుసు. ఈ ఆర్టికల్ ట్వంటీ వన్ ఒక వ్యక్తి స్వేచ్ఛని కానీ, ఒక వ్యక్తి సంబంధించినటువంటి ఒక పర్సనల్ సంభాషణలు కానీ, వ్యక్తిగత సంభాషణలు కానీ ఇతరులకు తెలియజేయాల్సింది, తెలపాల్సింది ఒక అవసరం లేదు. అది ఒక వ్యక్తిగతమైనటువంటి ఒక స్వేచ్ఛ, అది ఒక మౌలికమైనటువంటి రాజ్యాంగంలో ఇచ్చినటువంటి హక్కు, ఒక ఫండమెంటల్ రైట్ అనే విషయాన్ని రాజ్యాంగమే గుర్తించింది. సుప్రీంకోర్టు కూడా అనేక సార్లు దానిపైన చర్చించడం జరిగింది. అదేవిధంగా మనకు ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ ఒకటి ఉంది. Indian telegraph act section five ప్రకారం కూడా ఏదైనా ఫోన్, ఇతర ఫోన్లని మనం వినాలంటే ఒక కాంపిటెంట్ అథారిటీ ఉంటుంది. సెంట్రల్ హోమ్ మినిస్ట్రీలో హోమ్ సెక్రటరీ ఉంటారు. ఆ హోమ్ సెక్రటరీతోని అనుమతితోనే ఈ నంబర్లను మేము ట్యాప్ చేయదలుచుకున్నాము, వీళ్ళు దేశ వ్యతిరేక కార్యక్రమాలు ఉన్నారు, వీళ్ళు నక్సలైట్లు, వీళ్ళు ఎక్స్ట్రీమిస్టులు, వీళ్ళు ఉగ్రవాదులు అనేటువంటి ప్రైమా ఫేసే ఎవిడెన్స్ ఇచ్చిన తర్వాతనే, ఆ ఒక అనుమతి తర్వాతనే ఫోన్ ట్యాపింగ్లు చేయాలి. కానీ అవన్నీ లేకుండా ఒకవైపు టెలిగ్రాఫ్ యాక్ట్ ని ఉల్లంఘించి, ఇంకోవైపు భారత రాజ్యాంగాన్ని ఉల్లంఘించి ఫోన్ ట్యాపింగ్ లో భారతీయ జనతా పార్టీ నాయకుల మీద చేసినటువంటి విషయాన్ని ఈ రోజు మనం బయటికి పెట్టడం జరిగింది. కానీ మిత్రులారా, ఈ మాట భారతీయ జనతా పార్టీ ఇప్పుడు కాదు, మునుగోడు ఎలక్షన్లోనే ఆ ఉప ఎన్నికల్లో జరుగుతున్నటువంటి సమయంలో ఏ డ్రామా అయితే, హై డ్రామా అయితే కేసీఆర్ గారు ఆ రోజు నాటకం చేశారో ఆ రోజే మేము చెప్పాము, ఇది కేవలము కేసీఆర్ గారి స్క్రిప్ట్, దొంగతనంగా కెమెరాలు పెట్టి ఫోన్ ట్యాపింగ్లు చేసి ఒక కథ వెళ్ళి ఒక స్క్రీన్ ప్లే రాసి ఆ స్క్రీన్ ప్లేకు డైరెక్షన్ ఇచ్చినటువంటి కేసీఆర్ గారు ఒక అన్ని మొత్తం కూడా బట్టబయలు కావడం జరిగిందనే విషయాన్ని కూడా మనం గుర్తించాలి మిత్రులారా. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నాను, ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము ఒక చేతిలో సిబిఐ అనేటటువంటి పర్మిషన్ ఉంటుంది, కానీ మన రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు కేసీఆర్ గారి సమయంలో ఒక జియో తీసుకొని వచ్చి సిబిఐ మా పర్మిషన్ లేకుండా రావద్దు అని మాకు చెప్పడం జరిగింది. సిబిఐ మా యొక్క రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం అనుమతి లేకుండా ఈ యొక్క రాష్ట్రంలో అడుగు పెట్టడానికి వీల్లేదు అన్నటువంటి రేవంత్ రెడ్డి ఆ రోజు హైకోర్టులో బిఎల్ సంతోష్ గారికి సంబంధించినటువంటి కేసులో సిబిఐకు హైకోర్టు ఆర్డర్ ఇస్తే ఇప్పుడు అది సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంటే దాని విషయంలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇంకా దానిపైన ప్రభుత్వం మారింది కాబట్టి చర్య తీసుకోలేదు. రెండోది, కాళేశ్వరంలో జరుగుతున్నటువంటి అవకతవకలపైన మీ సిబిఐ డిమాండ్ చేశాం, కానీ ఆ జీవో అడ్డం ఉంది కాబట్టి ఈరోజు అక్కడ కూడా సిబిఐ అక్కడ విచారణ జరగట్లేదు. కానీ ఈ రోజు జరుగుతున్న దాని మీద సిబిఐ విచారణ జరిగితేనే వాస్తవాలు బయటకు వస్తుందని చెప్పి భారతీయ జనతా పార్టీ నమ్ముతుంది. కాబట్టి ముందు ఆ జీవో ఎత్తేయాలి. ఈ మూడింటి మీద కూడా సిబిఐ ఎంక్వైరీ జరగాలి. ఫోన్ ట్యాపింగ్ లో సిబిఐ ఎంక్వైరీ జరిగితేనే ఈ ఇద్దరు రాజకీయాలు బట్టబయలవుతాయి. ఇంతకుముందు వక్తలు చెప్పినట్టు ఈ యొక్క కేసులో ఈ ఫోన్ ట్యాపింగ్ లో ఒకరికొకరు క్విడ్ ప్రో క్యో కింద వాడుకుంటున్నారు. ఆ రోజు మీకు చెప్పాము ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది, ఇది ఉల్లంఘించినటువంటి రాజ్యాంగంలో ఉల్లంఘించినటువంటి విషయం ఇది, దాని మీద చర్య తీసుకోవాలని చెప్పినా కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు. ఏప్రిల్లో మార్చిలో అరెస్ట్ అయిన అధికారులు మొన్ననే అప్పుడే వాంగ్మూలం ఇస్తే ఇప్పుడు ప్రజలకు ముందు పెట్టి సెలెక్టివ్ గా లీక్ చేసి మీ దీంట్లో మీ అంతరాయం ఏముందని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజలకు చెప్పాల్సింది. కాబట్టి సమయం ఎక్కువ లేదు కాబట్టి దీని మీద లీగల్ గా చాలా ఇష్యూస్ ఉన్నాయి. తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఈరోజు ఈ యొక్క విషయాన్ని చాలా తీవ్రమైనటువంటి పరిస్థితుల్లో మనం తీసుకుంటున్నాం. బిఎల్ సంతోష్ గారి యొక్క జీవన ఏదైతే మొత్తం వారు ధారపోశారో వారి ఒక పేరుని ఉల్లంఘించి ఈరోజు వారి పేరుని దాన్ని తీసుకువచ్చి వారిని ఇన్వాల్వ్ చేసి వారిని అరెస్ట్ చేసే ప్రయత్నం చేశారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఊరుకోదు. కాబట్టి మీ అందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తూ ఇంత పెద్ద సంఖ్యలో కార్యకర్తలు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు ధన్యవాదాలు. భారత్ మాతాకి జై. జై.
సురేందర్ రెడ్డి గారిని ఈ యొక్క ముగింపు వందన సమర్పణ చేయాల్సిందిగా కోరుతా ఉన్నా.